నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని చింతకుంటలో శ్రీ బాలాంజనేయ కాశీ విశ్వేశ్వర దేవాలయంలో కార్తీక మాస మాస శివరాత్రిని పురస్కరించుకుని సమస్తలోక కళ్యాణార్థమై శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి వార్లకు విశేష పంచామృత అభిషేక అర్చన, అష్టోత్తర పూజా కార్యక్రమాల తదనంతరం శ్రీ పత్తి శివ స్వామి ఆలయ అర్చకులు సతీష్ స్వామి ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం నిర్వహించారు.
శివం భవద కాశ్యప ఆవత్సరణైతే నామ్నేం కన్యా కన్యాం కనకసంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి సంభవేద్భ్యో శివలోకజగేశయ విశ్వంభర పంచభూత సాక్షిణ్యాం సర్వదేవత ఇమాం కన్యా గంగావాలుకాభిः సప్తదశమండల పర్యంత కృతరాజవృత్తవ్యసహస్రబలానే ఏకైకవాలుకాభిషాం దశ పరేషాం మత్ వంశానాం మాతృ వంశానాం శాశ్వత శివలోక సామరస్య సిద్ధ్యర్థం సమ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం కన్యాం కనక సంపద పంచభూత సాక్షిణ్యాం సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంతానుకూల్యతా శుభ ఏకాదశ స్థాన ఫలప్రసాద సిద్ధిరస్తే తదాస్తే. ఇప్పటివరకు చెప్పాం మనం కన్యాదాన మహోత్సవం జరుగుతుంది అని. మరి కన్యాదాన మహోత్సవం చేస్తే ఏం ఫలితమయ్యా అంటే ఇప్పుడు మీతో చెప్పించాం మేము దశ పూర్వేషాం దశాపరేషాం మధ్వంశ కార్యక్రమాన్ని చేసుకుని అమ్మవారికి మాంగళ్య చేస్తారు. మంగళ సూత్రము, మంగళము అనగా పవిత్రమైనటువంటి సూత్రం అనగా తాడు. ఈ యొక్క మంగళ సూత్రం మెడలో పడగానే అగ్ని కంటే పవిత్రమవుతుంది. రెండెందుకయ్యా పుస్తకాలు అంటే అమ్మగారింటి కోత అయ్యగారిని మర్చిపోవద్దని, ఇక్కడ అమ్మగారింటి కోత అత్తగారిని, అత్తగారింటి కోత అమ్మగారిని మర్చిపోకుండా అమ్మగారు ఒక పుస్తే అత్తగారు ఒక పుస్తే చేయించి చేస్తారు. అలాగే ఇక్కడ సమస్త లోక కళ్యాణార్థమై కూడా ఆ యొక్క పార్వతీదేవి అమ్మవారికి మరికొద్ది క్షణాల లోపల సకలారాతనయే సుపాదే మంగళహారతి పట్టుకోండమ్మా. తాంబూలం పుష్పం దోపం దీపం నైవేద్యం మా మనసారాయిచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం తాంబూలం పుష్పం దూపం దీపం నైవేద్యం మా మనసారాయిచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడనగను, దుర్గమ్మ అంటూ కొలిచే విజయ త్రయంబకే దేవి నారాయణ నమస్తతే. ఓం శ్రీ మహా లక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి త్రయాత్మికా శ్రీ గౌరీ దేవతాభ్యో నమో నమః. వారణ కంఠే రత్నాని శమఘే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ మహార్థ మహార్థ అస్తు. ఏదస్సు మహార్థకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంతానుకూల్యతా శుభ ఏకాదశస్థాన ఫలప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. గంధపుష్పాక్షతైరణ్యదాంబోలైరుభ్యర్చః సకలారాధనయే సుభోజితమస్తః మాంగళ్యధారణ మహార్థ మహార్థ అస్తు.
పున్నాగజాజకరవైరరసాలపుష్పైః త్వాం పూజయామి జగదీశ్వర మే ప్రసీద. వస్త్రాం సమర్పయామి.
నమస్కారం కరోమి. సకలర్భవంతః. మీరిద్దరు ఆ వైపు నిల్చోండి, మీరిద్దరు ఈ వైపు నిల్చోండి. మేము పోసినట్టుగా మీరు కూడా తలంబ్రాలు పోసేసేయండి. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ బాలాంజనేయ కాశీ విశ్వేశ్వర మహాస్వామి దేవాలయం నందు కార్తీక మాస మాస శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని కార్యనిర్వహణ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సమస్త లోక కళ్యాణార్థమై సమస్త జనులందరూ కూడా యావత్ ప్రపంచమంతా కూడా అతివృష్టి అనావృష్టి లేకుండా సువృష్టిగా ఉండి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ఉండాలని ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఓం శాంతి, శుభం. లోక కళ్యాణార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించాము. సమస్త లోక కళ్యాణార్థం సర్వే జనాః సుఖినో భవంతు.
కళ్యాణం చాలా వైభవంగా జరిగింది.
ఈ చిన్ చింతకుంట ప్రజలందరూ కూడా ఆనందంగా, అందరు భక్తులు కూడా చాలా వస్తూ ఉంటారు. మంచిగా అనిపిస్తుంది అందరికీ కూడా. ఓం నమ శివాయ అంటూ అందరూ అందరూ కార్యకర్తలు కూడా, అందరూ కూడా భక్తులు కూడా చాలా రావాలి. చాలా వైభవంగా కూడా జరగాలి. అనుకున్నంత అత్యధిక సంఖ్యలో పాల్గొని అందరూ వస్తూ పోతూ ఉండాలి. కార్యక్రమాలు కూడా చాలా విజయవంతంగా జరుపుకోవాలి.
ప్రజలకు చింతకుంట చింతకుంటలో బాలాంజనేయ స్వామి ఆలయంలో శివ కళ్యాణం జరగడం జరిగింది. ఇది సతీష్ అయ్యగారికి ఆ శివయ్యే ఆజ్ఞ కల్పించడం ద్వారా ఆయనే పూనుకొని ఇంత ఈ కళ్యాణంని విజయవంతం చేయడం జరిగింది. మాకు ఆ ఆ కళ్యాణం చూసే భాగ్యం కలిగింది. అనుకోకుండా టెంపుల్కి రావడం జరిగింది. కళ్యాణం అని ఆ కళ్యాణం చూసే భాగ్యం మాకు కలిగింది. అయితే గుడి కొంచెం డెవలప్మెంట్ చాలా జరగాలండి. బా పూజలు అయితే బాగా జరుగుతాయి కానీ డెవలప్మెంట్ అయితే తక్కువగా ఉంది. అయితే ప్ర చింతకుంట ప్రజలు అయినా రా అధికారులైనా ఈ ఈ ఆలయాన్ని దేవాదాయ శాఖలో కల్పించి అత్యధిక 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 సంఖ్యలో భక్తులు వచ్చి ఈ గుడిని డెవలప్మెంట్ చేసి ఇంకా ఇంకా ఎన్నెన్నో పూజలు జరగాలని ఆ శివయ్య శివయ్య ఆజ్ఞకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను.